Praise God. Good morning everybody. Practical Christianity సిరీస్కి మరి యొక్క ఉదయకాలమందు మనందరము ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి దేవుని యొక్క మాటలను ధ్యానించుటకు దేవుడు మనకు అనుగ్రహించిన ప్రశస్త సమయమును బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. మీ అందరికీ కూడా ఆహ్వానం పలుకుతూ ఉన్నాము. ముందుగా మనం ప్రార్థన చేసుకొని మాటలను, దేవుని మాటలను ధ్యానం చేద్దాం. పరిశుద్ధుడా మా ప్రభువా, మీ వాక్యము మమ్మలను బ్రతికించేది నాయన. మీ వాక్యంతో ఈ ఉదయకాలమందు మమ్మలను దర్శించి మమ్మల్ని బ్రతికింపచేయమని, మా జీవితములకు కావలసిన సరి అయిన అండర్స్టాండింగ్ని మేము మీ వాక్యం ద్వారా పొందగలగటానికి కృప చూపించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుని యొక్క కృపను బట్టి మనం practical christianity సిరీస్లో ముందుకు కొనసాగుతూ ఉన్నాము. యేసు క్రీస్తు ప్రభు చెప్పిన నాలుగవ ఐఎమ్ సేయింగ్ని ధ్యానం చేస్తూ ఉన్నాం. The fourth I'm saying is I am the good shepherd. నేను గొర్రెలకు మంచి కాపరిని. పదకొండవ వచనం, యోహాను సువార్త పదియవ అధ్యాయం పదకొండవ వచనంలో నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టును. గొర్రెల కాపరి, మంచి కాపరి తన గొర్రెల కొరకు ప్రాణం పెట్టును అని ఈ పదకొండవ వచనం చెప్తుంది. మంచి కాపరి ప్రాణం పెడతాడు. అదే చెడ్డ కాపరి అయితే ప్రాణాలు తీసేవానిగా ఉంటాడు. గ్రీక్లో సూకే అని, పిఎస్యుసిహెచ్ఈ, సూకే అనే మాటకు సోల్ అనగా ప్రాణము అని అర్థం. అంటే the whole being of a person or the whole person అని. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువు శిలువ మరణం పొందినప్పుడు ఆయనను శారీరకంగా బాధించారు అన్న సంగతిని అందరూ కూడా హైలైట్ చేస్తూ ఉంటారు. ఆయన చేతులలో మేకులు కొట్టారు, ఆయన కాళ్లలో మేకులు కొట్టారు, ఆయన తలపైన ముండ్ల కిరీటం ఉంచారు, ఒకటి తక్కువ నలభై కొరడా దెబ్బలు కొట్టారు అని.
ఇంకా త ఇంకా ఆయన పక్కలో బల్లెపు పోటును పొడిచారు అని ఈ విధంగా ఎక్స్టర్నల్గా యేసు ప్రభు పొందిన అవమానము, గాయములను గురించి మాట్లాడుతూ ఉంటాం. కానీ యేసు ప్రభు అంతర్గతంగా పొందిన ఆ బాధను గురించి చాలాసార్లు మనం అర్థం చేసుకోలేని వారుగాను, దానిని బోధించలేని వారుగాను అనేక మంది ఉంటూ ఉంటారు. The whole soul of Christ Jesus was tortured with the sin bearing anguish and suffering. ఆయన నిశ్చయముగా మన పాపములను భరించెను అని యాభై మూడవ అధ్యాయం యాభై యాభై మూడవ అధ్యాయం యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం మనకు చెప్తుంది. నాలుగవ వచనం, నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను. మన రోగములను భరించడం అంటే అది ఎక్స్టర్నల్గా భరించడం కాదు, ఇంటర్నల్గా భరించడం. మన వ్యసనములను వహించెను, అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను. ఇది ఇంటర్నల్ వూండ్స్ని గురించి మాట్లాడుతుంది. మన దోషములను బట్టి నలుగగొట్టబడెను. ఇంకా క్లియర్గా మనం చూడాలి అంటే నెక్స్ట్ కంటిన్యూషన్లో మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మన సమాధానార్థమైన శిక్ష, దేవునితో మనం పోగొట్టుకున్న సమాధానమును యేసుక్రీస్తు ప్రభు రెస్టోర్ చేయడానికి ఆ శిక్షను ఆయన భరించాడు, ఆయన మీద దేవుడు మోపాడు అని చెప్తుంది. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. అతడు పొందిన దెబ్బల చేత, ఇవి ఎక్స్టర్నల్ వూండ్స్ కాదు, ఇంటర్నల్ వూండ్స్. అయితే చాలాసార్లు ప్రార్థన చేసేటప్పుడు మనం ఆయన అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని చాలాసార్లు ప్రార్థనలో ఆత్మీయ స్వస్థతను గురించి ఇక్కడ మాట్లాడుతూ ఉంటే దేవుడు మనం శరీర స్వస్థతను గురించి ప్రార్థన చేస్తూ ఉంటాం. సో అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతుంది కాబట్టి మనం శరీర స్వస్థత కలుగుతుంది కా అని ఈ ఈ వాక్యాన్ని, ఈ ప్రామిస్ని ఎత్తిపెట్టి ప్రార్థించేవారిగా ఉంటారు. ఇది శరీర సంబంధమైన స్వస్థతను గురించి ఏమాత్రం మాట్లాడట్లేదు, ఆత్మ సంబంధమైన స్వస్థతను గురించి మాట్లాడుతుంది. మన మన యొక్క పాప రోగం నుంచి స్వస్థత మనకు కలుగజేయడానికి యేసుక్రీస్తు ప్రభువు మన పక్షంగా ఆయన దెబ్బలు పొందాడు, హింసించబడ్డాడు అనేది మనకు అర్థం కావాల్సిన విషయం. మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం కానీ మనం చదివితే, మత్తయి సువార్త ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనంలో, ఇరవై ఎనిమిదవ వచనం, అలాగే మనుష్య కుమారుడు పరిచారం చేయించుకొనుటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణమునిచ్చుటకును వచ్చెను. అనేకులకు ప్రతిగా, ఇది సబ్స్టిట్యూషనరీ డెత్. మనం పొందవలసిన శిక్ష, మనం పొందవలసిన మరణం యేసుక్రీస్తు ప్రభువు మన పక్షాన పొంది మనలను విమోచించడానికి ఆయన క్రయధనముగా తన ప్రాణమును ఇవ్వడానికి వచ్చారు అని చెప్తూ ఉన్నారు యేసుక్రీస్తు ప్రభు. సో మనకు విమోచన, ఆత్మ సంబంధమైన లేదంటే పాపం నుంచి విడుదలను అనుగ్రహించటానికి he paid the price for us. అదే ప్రాణం పెట్టడం. Why did Christ Jesus voluntarily lay down his life unto the mankind? ఆయన తనంతట తానుగా తన యొక్క ప్రాణంను ఎందుకు ఇవ్వవలసి వచ్చింది అనేది మనకు ఈ యెషయా గ్రంథమే చెప్తుంది. యెషయా గ్రంథం యాభై మూడు ఎనిమిదిలో అతడు నా నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను. తన జనుల అతిక్రమములను బట్టి, మన యొక్క అతిక్రమములను ఆయన క్షమించడానికి తన ప్రాణాన్ని పెట్టవలసి వచ్చింది. సాధారణంగా అయితే ఈ లోకంలో అందరూ కూడా ఒకసారి ప్రాణం పోతే మరల రాదు అని అనుకుంటాం. ఆయన తన ప్రాణాన్ని పెట్టగలడు, ఆయనే తన ప్రాణాన్ని మరలా పొందగలడు. కాబట్టి this is not the end of life for Christ Jesus. This is not the end. కాబట్టి ఆయన చనిపోతే మరలా తిరిగి ఖచ్చితంగా తిరిగి లేస్తారు. ఆయనే ప్రాణం పెడతాడు, ఆయనే మరలా దానిని తీసుకోగలడు. అందుకే పద్దెనిమిదవ వచనం చెప్తుంది, యోహాను సువార్త పది పద్దెనిమిదిలో, ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు. ఇప్పుడు యూదు యూదామత పెద్దలు కానీ, పిలాతు కానీ, రోమన్ గవర్నమెంట్ కానీ ఎవరు కూడా యేసు ప్రభు యొక్క ప్రాణమును తీసుకోలేరు. నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. అది తన ఇష్టపూర్వకంగా పెడుతూ ఉన్నారు.
దానిని పెట్టుటకు నాకు అధికారం కలదు, దానిని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారం కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ పొందితిని అనెను. సో ఆయనే మన కోసం ప్రాణం పెడుతున్నారు, ఆయనే మన కోసం ప్రా ప్రాణం పెడుతున్నారు. కానీ ఆ ప్రాణం పెట్టడం అనేది తన యొక్క చిత్త ప్రకారంగా చేస్తూ ఉన్నాడు. This is voluntarily doing. యేసు ప్రభు వాలంటరీగా దీనిని చేస్తూ ఉన్నాడు. ఇది complete atonement for the sin of mankind. మానవాళి యొక్క పాపమును సంపూర్ణంగా పరిపూర్ణంగా పరిహరించడానికి ఆయన ఇది చేశారు అనేది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. కొరింథీయులకు రాసిన పత్రికలో రెండవ పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం చెప్తుంది. Second Corinthians chapter five verse twenty one. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనం. ఎందుకనగా మనమాయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసం పాపంగా చేశారు. ఇది కంప్లీట్ అటాన్మెంట్. మన పాపము మన పాపం నిమిత్తం పాపమెరుగని యేసుక్రీస్తు ప్రభు పాపంగా చేయబడ్డారు. This is all the agreement between the Father and the Son, and that is why the Son has come into the world. అందుకనే యేసుక్రీస్తు ప్రభు తన ప్రాణమును పెట్టడానికి ఈ లోకంలోనికి వచ్చారు. పన్నెండవ వచనంలో జీతగాని గురించి రాయబడి ఉంది. జీతగాడు గొర్రెల కాపరి కాడు కనుక గొర్రెలు తనవి కానందున తోడేలు వచ్చుట చూచి గొర్రెలను విడిచి పారిపోవును. ఇది సూడో షెపర్డ్స్ సూడో షెపర్డ్స్ చేసే పని, దొంగ కాపరులు చేసే పని. సో తోడేలు అంటే ఎవరు అంటే anything that is orchestrated by Satan, సాతాను ద్వారా ప్రేరేపించబడినది ఏదైనా సరే అది తోడేలుకు సమానం. అపొస్తలుల కార్యముల గ్రంథంలో Apostle Paul twentieth chapter verse twenty నైన్లో ట్వంటీ ట్వంటీ నైన్లో ట్వంటీ ట్వంటీ నైన్లో చెప్తూ ఉన్నాడు, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించునని నాకు తెలియను. క్రూరమైన తోడేళ్ళు, తోడేళ్ళు క్రూరమైనవే, అవి మీలో ప్రవేశిస్తాయి, వారు మందను కనికరింపరు. మందను కాపాడేది కాపరి కానీ తోడేళ్ళు వచ్చినప్పుడు జీతగాడైతే ఖచ్చితంగా పారిపోయేవానిగా ఉంటాడు.
ఈ తోడేళ్ళు వచ్చినప్పుడు వారు ఏమాత్రము కూడా మందను కనికరించే వారిగా ఉండనే ఉండరు. ఇప్పుడు అవుట్ సైడ్ డేంజర్ అయితే okay, if the wolves attack from outside, సంఘం బయట నుంచి సంఘమునకు లేదంటే విశ్వాసులకు ఏదైనా ఆటంకం వచ్చింది అంటే, something that is orchestrated by Satan comes from outside. ఖచ్చితంగా ఈ లోకం మనకు వ్యతిరేకంగా ఉంటుంది కనుక ఇలా జరుగుతుందని మనకు తెలుసు. కానీ ఇన్సైడ్ డేంజర్, ఇన్సైడ్ డేంజర్ ఎలాంటిది అంటే సంఘంలోనే మనకు తోడేళ్ళు అనేకములు ఉంటూ ఉంటాయి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయంలో యేసు ప్రభు చెప్తూ ఉన్నారు ఏడు పదిహేనులో, సెవెన్ అండ్ ఫిఫ్టీన్, మత్తయి సువార్త ఏడు పదిహేనులో అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి, వారు గొర్రెల చర్మములు వేసుకొని మీ వద్దకు వత్తురు, కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు. వారు లోపల క్రూరమైన తోడేళ్ళు. కాబట్టి వీరు ఎక్కడి నుంచో బయట నుంచి వచ్చేవారు కాదు, లోపల నుంచి వచ్చేటువంటి వారిని మనం గుర్తించగలగాలి. సంఘంలో కాపరి అయిన వాడు జీతగానిలా జీతగాని వలె కాపరిగా ఉన్నట్లయితే ఆ జీతగాడైనటువంటి దొంగ కాపరి తోడేళ్ళు వచ్చినప్పుడు సంఘంలోని గొర్రెలను విడిచిపెట్టి పారిపోతాడు. తోడేళ్ళు ఆ గొర్రెలను పట్టి చెదరగొడుతుంది. ఈ విధంగా అనేకమైన సంఘములు తోడేళ్ళు వచ్చినప్పుడు, అనగా సాతాను సాతాను ప్రేరేపితమైన కష్టములు లేదంటే శోధనలు వచ్చినప్పుడు జీతగాడు పారిపోతే తోడేళ్లకు ఎవరు దొరికిపోతారు? విశ్వాసులు దొరికిపోతారు. సో ఆ విశ్వాసులను పట్టి చెదరగొడతాడు, చెదరగొడతాయి ఈ తోడేళ్ళు. అందుకే జీతగాడు జీతగాడే గనక గొర్రెలను గురించి లక్ష్యం చేయక పారిపోవును. ఇదంతా కూడా యూదులను గురించి యేసు ప్రభువు చెప్తూ ఉన్నారు. అది వారికి కూడా అర్థమవుతుంది. తండ్రి నన్ను నన్ను ఎలాగూ ఎరుగునో, నేను గొర్రెలకు మంచి కాపరిని, తండ్రి నన్ను ఎలాగూ ఎరుగునో, నేను తండ్రిని ఎలాగూ ఎరుగుదునో, అలాగే నేను నా గొర్రెలను ఎరుగుదును, నా గొర్రెలు నన్ను ఎరుగును, మరియు గొర్రెల కొరకు నా ప్రాణం పెట్టుచున్నాను అని అంటున్నారు యేసు ప్రభువు. గొర్రెల కోసం తన యొక్క ప్రాణాన్ని పెట్టడం. This is what is called Christ like shepherding. కాపరి అయిన వారు ప్రతి ఒక్కరు కూడా సంఘంలోని విశ్వాసులను తమ ప్రాణం పెట్టైనా సరే కాపాడేవారిగా క్రైస్ట్ లైక్ షెపర్డ్స్ లాగా ఉండాలి. They must be able to put their life on line and even they should risk their lives for the sheep.
ఆ సంఘంలో, మన సంఘంలో ఉన్న విశ్వాసుల కొరకు కాపరి అయిన వాడు తన ప్రాణమును కూడా పెట్టడానికి ఏమాత్రమును సంకోచించేవానిగా ఉండకూడదు. ఇప్పుడు నో, ఇది తండ్రి నన్ను ఎలాగు ఎరుగునో అని అంటున్నాడు. చునో ఇక్కడ this is the euphemism for intimacy. మనలను మనకంటే బాగుగా ఎరిగినటువంటి వాడు దేవుడు అని నిన్నటి దినమందు మనం చ మనం ధ్యానంలో అనుకున్నాము. మనకంటే మన పరిస్థితులు దేవుడు బాగా తెలుసు, దేవునికి బాగా తెలుసు. ఆయన మనలను ఇంటిమేట్గా ఎరిగినటువంటి వాడు. This is the consummated relationship between child and the father or God and the believer. దేవుడు విశ్వాసికి మధ్యన ఉన్న ఒక మంచి సంబంధము ఇది, అత్యంత సన్నిహితమైన సంబంధం. అందుకే మనం ఆయనను ప్రేమించినట్టయితే పద్నాలుగవ వచనంలో అంటున్నాడు, సారీ పద్నాలుగవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో యోహాను సువార్తలోనే పద్నాలుగు ఇరవై ఒకటిలో ఏమంటున్నాడు? నా ఆజ్ఞలను అంగీకరించి వాటిని గైకొను వాడే నన్ను ప్రేమించువాడు. నన్ను ప్రేమించువాడు నా తండ్రి వలన ప్రేమింపబడును. నేనును వానిని ప్రేమించి వానికి నన్ను కనబరుచుకొందును అని చెప్పాను. ఆయన మనలను ప్రేమించేవాడు, మనల్ని ఎరిగినవాడు, ఆయన మనలను ప్రేమించేవాడు. So if we love him, we keep his word. ఆయన ఆయనను మనం ప్రేమించినట్లయితే ఆయన మాటను గైకొనే వారంగా ఉంటాం. ఇరవై మూడవ వచనం చెప్తుంది, యేసు ఒకడు నన్ను ప్రేమించిన ఎడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని వాని యొద్ద నివాసం చేతుము. Then we will have this intimate relationship with the Father and the Son. So ఇంత గొప్ప అనుభవాన్ని మీరు కలిగి ఉండటానికే నేను ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాను అని యేసుక్రీస్తు ప్రభువు తెలియజేస్తూ ఉన్నారు. ఇంత గొప్ప కాపరి. హెబ్రీ పత్రిక పదమూడు ఇరవైలో ఒక వాక్యాన్ని చదువుకుని ముగించుకుందాం. గొర్రెల గొప్ప కాపరి అయిన యేసు అన అను మన ప్రభువును నిత్యమైన నిబంధన సంబంధమగు రక్తమును బట్టి మృతులలో నుండి లేపిన సమాధానకర్త అయిన దేవుడు యేసుక్రీస్తు ద్వారా తన దృష్టికి అనుకూలమైన దానిని మనలో జరిగించుచు ప్రతి మంచి విషయంలోనూ తన చిత్త ప్రకారం చేయుటకు మిమ్మును సిద్ధపరచును గాక. దేవుడు మనలను సిద్ధపరచును గాక. Let us pray. నిశ్చయంగా ఆయన మన రోగములను భరించాడు. అనగా తన తన యొక్క ఇన్సైడ్లో ఆయన అంతర్గతంగా మనను మనను గురించి మన పాపం యొక్క బాధను లేదంటే భారమును భరించాడు. This is not external external experience, it is internal experience. Let us pray. పరిశుద్ధుడా మా ప్రభువా, మా దేవా, మీ కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు తనంతట తానుగా తన ప్రాణమును పెట్టగలడు, అలాగనే దానిని తీసుకొనగలడు. మానవ మాతృలైతే ఒకసారి మరణిస్తే వారు తిరిగి లేవలేరు. కానీ తన ప్రాణమును మా కోసము పెట్టడానికి వచ్చిన యేసు క్రీస్తు ప్రభు దానిని పెట్టి మరలా మూడవ దినమున తిరిగి లేవగలిగిన అధికారము ఆయనకు కలదు అని మీ వాక్యం చెప్తూ ఉంది. మంచి కాపరి, ప్రధాన కాపరి, గొప్ప కాపరి అయిన యేసు ప్రభు నిశ్చయంగా మా బాధ, మా యొక్క భారమును భరించినవాడు, మా రోగమును భరించినవాడు, మా పాప రోగమును భరించి మాకు విడుదలను అనుగ్రహించిన దేవుడు ప్రభువా, అందును బట్టి మీకు వందనములు చెల్లిస్తూ, ఎంత మంచి కాపరి మాకు మా పక్షాన ఉంటుండగా మా సమస్త భారమును మీ మీద వేసి మేము జీవించగలుగుటకు మాకు సహాయం అనుగ్రహించమని క్రీస్తు యేసు పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలు.